కడప, అనంతపురం రైతులు నూతన పంటలపై మొగ్గు చూపిస్తున్నారు. కడప జిల్లా సిద్ధవటం మండలం గొల్లపల్లికి చెందిన నాగార్జున అనే రైతు తనకున్న రెండున్నర ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్స్ను పండిస్తున్నారు. ఐదు లక్షల రూపాయల పెట్టుబడితో ఆరు లక్షల ఆదాయం పొందినట్లు తెలిపారు. ప్రస్తుతం డ్రాగన్ ఫ్రూట్స్ టన్ను ధర తొంభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉండటంతో రైతులు సంతోషిస్తున్నారు. ప్రభుత్వం కూడా పండ్ల తోటల సాగుకు రైతులకు ప్రోత్సాహమిస్తూ హెక్టారుకు రెండు లక్షల ఎనభై వేల రూపాయల వరకు రుణాలను అందజేస్తుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే పండ్ల తోటలపై రైతులు మొగ్గు చూపుతున్నారు.
పోయిన సంవత్సరం వచ్చేసి ఐదున్నర టన్ను వచ్చింది. ఐదు టన్ను ఐదున్నర టన్నుల మ్యాక్సిమం నేను వచ్చేసి తొంభై రూపాయలు, వంద, నూట పదహైదు రూపాయలు అమ్మడం జరిగింది కేజీ. అట్లా నాకు ఆల్మోస్ట్ ఐదున్నర టన్ను గాను ఆరు లక్షల దాకా వచ్చింది ఇన్కము. పోయిన మంత్ వచ్చేసి దగ్గర దగ్గర నాకు ఏడు నుంచి ఎనిమిది టన్నులు వచ్చింది. ఈ డ్రాగన్ ఫ్రూట్ మెయిన్ రీజన్గా ఎందుకు ఎంచుకున్నానంటే మా మండలంలో మామిడి ఎక్కువ ఉండేది. మామిడి ఎక్కువ ఉండడం వల్ల ఏం చేసింటే ఒక కరోనా అప్పటి నుంచి మామిడికి డిమాండ్ అనేది చాలా తగ్గిపోయింది. దానికి ఎక్కువ పురుగు రావడం వల్ల కొద్దిగా రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. అందువల్ల నేనేం చేశానంటే దీన్ని మేజర్గా ఎన్నుకోవడానికి కారణం ఏమంటే దీంట్లో ఎక్కువ ఆదాయం ఉంది, ప్లస్ రెండోది వచ్చేసి దీంట్లో మంచి పోషక విలువలు ఉన్నాయి అనే ఉద్దేశంతో మనము డ్రాగన్ ఫ్రూట్ ఎంచుకున్నాం అనమాట.
కొత్తగా వెరైటీగా వేద్దామనేసి డ్రాగన్ ఫ్రూట్ వేయడం జరిగింది. దాదాపు ముప్పై నెలలు అయింది, అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్. అన్నకి అన్న అయితే మంచి లాభసాటిగానే లబ్ధి పొందుతున్నారు. ఇది వచ్చేసి మామూలుగా టన్ను వచ్చేసి తొంభై నుంచి అట్లా ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. అలాగే రైతులు కూడా చాలామంది అవగాహన లేకపోవడం వల్ల ఎంతసేపు మామిడి ఇవి వేద్దామని చూస్తున్నారు. ఇట్లాంటి వెరైటీగా క్రాప్స్ కూడా వేయడం వల్ల చాలా వరకు లాభం ఉంటుంది. ఎందుకంటే మనకు అవైలబిలిటీ అనేది సోర్స్ లేదు. ఆ సోర్స్ అనేది మనం క్రియేట్ చేసుకోగలిగితే మనం మంచి లాభాలు పొందగలుగుతాం. దీనికి చాలా వరకు చీడపీడలు అనేది చాలా తక్కువగానే ఉంటుంది. ఆటోమేటిక్గా మనకి ఇన్వెస్ట్మెంట్ తగ్గితే లాభాలు అనేటివి మనం ప్రాఫిట్ చూడగలుగుతాం.